Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి రాగి పిండితో హెల్దీగా వినాయకునికి ఇష్టమైన మోదకాలను ఎలా చేయాలో చూద్దాం. ఈ vinayaka chavithi కి తప్పకుండా ఈ రాగి పిండి మోదకులను చేసి గణనాథునికి నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ, తక్కువ టైంలో హెల్దీగా చేసుకోవచ్చు. ఇలా స్టవ్ పై కడాయి పెట్టుకొని అరకప్పు పల్లీలను వేసి వేయించుకోవాలి. వీటిని మంటను సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు పుట్నాల పప్పును వేసుకోవాలి. ఇలా ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే కడాయిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు రాగిపిండిని వేసుకోవాలి. ఇలా నెయ్యిలో రాగిపిండి బాగా ఫ్రై అయ్యేలా మంటను సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను పొట్టుతో సహా వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ పల్లీలపై ఉన్న పొట్టును తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొన్ని బాదం జీడిపప్పులను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా రాగిపిండి వేసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ను వేసుకోవాలి. తర్వాత అర స్పూన్ ఇలాచి పొడిని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టి స్టవ్ పై ఇదే కడాయి పెట్టుకొని అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే మరొక పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. పావు కప్పు వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం ఇలా కరిగి ఇలా వేలుతో పట్టుకొని చూస్తే బాగా జిగురుగా ఉండాలి. ఇప్పుడు దీనిని రాగిపిండి మిశ్రమంలో వేసుకోవాలి. ఇది వేడిగా ఉంది కాబట్టి గరిటెతో అంతా కలిసేలా కలుపుకోవాలి.
తర్వాత ఇలా చేత్తో అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇదే టైంలో ఒకటి రెండు స్పూన్ల నెయ్యిని వేసి బాగా కలుపుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలా చేస్తే రావాలి. ఇప్పుడు ఇలా మోదకాలు చేసే మౌల్కి కాస్త నెయ్యి రాసి ఈ రాగిపిండి మిశ్రమాన్ని ఇందులోకి పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసి తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదే విధంగా పిండి మొత్తం చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిని వేరొక ప్లేట్లోకి పెట్టుకొని ఇదే విధంగా పిండి మొత్తం చేసుకోవాలి. చూడండి అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అంతే అండి, ఎంతో హెల్దీగా చేసుకునే రాగిపిండి మోదకాలు రెడీ అయినట్లే. ఈ vinayaka chavithi కి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలా స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. దీనిని నెయ్యిలో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఈ రవ్వను నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు వేరొక బర్నర్పై ఒక కప్పు రవ్వకు రెండు కప్పుల వాటర్ని పోసి బాగా మరిగించుకోవాలి. చూడండి, రవ్వ ఇలా వేగిన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. తర్వాత అర స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత వేడి వాటర్ని పోసుకోవాలి. ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి.
ఇలా రవ్వ అంతా బాగా ఉడికిన తర్వాత పావు స్పూన్ పసుపును వేస్తున్నాను. ఈ పసుపు అనేది కేవలం కలర్ కోసం మాత్రమే, ఎలాంటి ఫుడ్ కలర్ వాడకుండా ఇలా పసుపును వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయవచ్చు. ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు రవ్వకి అరకప్పు చక్కెర వేసుకోవాలి. అలాగే పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ను వేసుకోవాలి. ఇలా స్వీట్లోకి సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసి అంతా ఓసారి బాగా కలుపుకోవాలి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఇది కాస్త చల్లారనివ్వాలి. చూడండి, ఇలా చల్లారిన తర్వాత ఇలా మోదకాలు చేసుకునే మౌల్ తీసుకొని కాస్త నెయ్యి రాసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త రవ్వ మిశ్రమాన్ని తీసుకొని ఇలా మౌల్లోకి పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఇలా నిదానంగా ఓపెన్ చేసి తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ప్లేట్లోకి పెట్టుకొని ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. అంతే అండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ మోదకాల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.